మన వెనకాల మొత్తం 16 ఎద్దు గానుగలతోటి నూనె తీసే పనిని చేస్తూ ఉన్నారు. ఇంకొక 4 ఎద్దు గానుగలు కూడా పెంచుతామని చెప్తున్నారు. మొత్తం 20 ఎద్దు గానుగలు. భారతదేశంలోని ఇన్ని ఎద్దు గానుగలు ఒకే చోట ఎక్కడ ఎవరు నిర్వహించడం లేదనేది ఈ పరిశ్రమను నిర్వహిస్తున్నటువంటి నాగేంద్ర గారు చెప్తున్నారు. చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేశారు. సీఏ చదువుకున్న తర్వాత కొన్నాళ్ల పాటు ఉద్యోగం చేసి ఈ మధ్యనే ఉద్యోగాన్ని వదులుకొని ఈ నూనె పరిశ్రమను వాళ్ళు మొదలుపెట్టారు. వ్యవసాయ అనుబంధ వ్యాపార పరిశ్రమ ఇది. Guntur జిల్లా తాడికొండ మండలంలోని రావెల గ్రామంలో మనం ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతికి సమీపంగా వాళ్ళు ఈ నూనె పరిశ్రమను ఏర్పాటు చేశారు. లిటిల్ ఫార్మర్ పేరుతోటి ఏర్పాటు చేసిన ఈ సంస్థ ద్వారా భారతదేశ వ్యాప్తంగా ఈ నూనెను మేము అందించాలనేది వారు ఆశయంగా పెట్టుకున్నామని చెప్తున్నారు. ఇట్లా నిమిషానికి ఒక 2 రౌండ్ల ఆర్పిఎం తోటి ఎద్దు గానుగా ఎద్దులు తిరుగుతున్నాయి. మొత్తం రాతి గానుగలు ఏర్పాటు చేసుకున్నారు. వేరుశెనగ, ఆవాలు, నువ్వులు, కుసుమల వంటివి నూనె తీస్తున్నారు. ప్రస్తుతానికైతే హైబ్రిడ్ పల్లీల నుంచి తీసిన వేరుశెనగ నూనె కేజీకి 330 రూపాయలు, ఆ బాటిల్తో కావాలంటే 340 రూపాయలుగా ఇస్తున్నాము. దేశీ పల్లీల నుంచి తీసిన నూనె అయితే ప్రస్తుతానికి 370 రూపాయలు, బాటిల్తో కావాలనుకుంటే 380 రూపాయలకు కేజీగా మేము ఇస్తున్నాం అనేది వీరు చెప్తున్నారు. ఇక్కడి నుంచి మొత్తం అనేక ప్రాంతాలకు ఆర్టీసీ కార్గో ద్వారా ఎగుమతి చేస్తున్నామనే విషయాన్ని నాగేంద్ర గారు చెప్తున్నారు.